ఏంటో ఈ ప్రైవేట్ స్కూళ్ళు ఫీజులే మనకు భారంగా ఉన్నాయంటే వీళ్ళు చేసే సెలబ్రేషన్లు మళ్ళీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మనకు ఖర్చు ఎక్కువ వస్తుంది. మొన్నేమో ప్రీ ఫ్రెండ్షిప్ డే చేశారా, ఆ తర్వాత ప్రీ వరలక్ష్మి వ్రతం చేశారా, ఈ రోజేమో nutritionday అనమాట. అంటే healthy food, unhealthy food gas మీద చేయకోకుండా తీసుకురమ్మని చెప్పినారు వాళ్ళ మేడము. ఎగ్జాంపుల్కి ఏమైనా చెప్పండి మేడం అంటే నువ్వుల లడ్డు ఉంటుంది కదా అవి దాండి అన్నారు. సరే నా దగ్గర డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉందంటే సరే తాండి అని చెప్పారు. అంటే అన్హెల్తీ ఫుడ్ వచ్చేసి కురుకురే ప్యాకెట్లో వెతుకోపోదాం అనుకున్నాను, బనానాతో పాటు తీసుకుని వెళ్ళాను అనమాట. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ పాయసము మంచి మంచి ఐటమ్స్ తీసుకొని వచ్చినారు. ఎంత బాగా క్రియేట్ చేసినారంటే పిల్లలను కూడా మంచిగా చెఫ్లాగా రెడీ చేసినారు. నాకైతే పిచ్చ కోపం వచ్చింది. మళ్ళీ మేడం నా దగ్గరకు వచ్చి ఏదైనా మంచిగా చేసి తీసుకొచ్చిరచ్చు కదా మేడం అని అయితే అన్నారు. మీరే కదా మేడం గ్యాస్ మీద లేకోకుండా చేయమన్నారు అంటే నేను మళ్ళీ మెసేజ్ పెట్టాను మేడం, చూసుకోలేదా మీరు అని అయితే ఓపెన్ చేసి చూపించారు. అయ్యో నేను చూసుకోలేదు మేడం, చూసుకుని ఇట్లా చేసి నేను అన్నాను. పైగా గ్రాండ్ పేరెంట్స్తో ఇచ్చి పంపిమన్నారు. మా ఇంట్లో మా అత్తకు వచ్చేసి ఫీవరు, మా మామకు వచ్చేసి డ్యూటీ ఉందని అంటే ఇంకా మేమే అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే నిజంగా చాలా బాగా క్రియేట్ చేసినారు అందరూ. నాకైతే ఇంత బాగా చేశారని అస్సలు తెలియదు. లేదంటే వైషుకు కూడా మంచిగా క్రియేట్ చేసి రెడీ చేసి మంచి ఫుడ్తో పంపించిండు. ప్రైజెస్ కూడా ఇచ్చారనమాట. ఇంకా వైషుకి ఇప్పిలేకపోయినాను, సారీ వైషు, నా వల్లే. నెక్స్ట్ టైం బాగా ట్రై చేద్దాము.
ఎటువంటి ఆహారం ఇవ్వాలి అనేది ఇక్కడ ఈరోజు ప్రశ్న. So hello, you are my friend, no?
చెప్పు.
Give me hand.
Vaishnavi,
Vaishnavi,
I am eating in daily one dry fruits laddu, one flax seeds laddu అన్నారు.
are you eating dry food every day?
Daily flax seeds laddu, dry fruits laddu,
Very good, very good, very good. Okay.
banana my favourite, my favourite.
Hey, don't eat this, okay? Huh? You should not eat this. Okay, away, throw it away. Okay, na? That's not good. పడుతుంది, చేస్తుంది, ఆమె ఎత్తుకోపోతుంది, ఎవరికి ఇవ్వదు.
ఆ గిఫ్ట్ రాకపోతే పోయింది, మనకంటూ ఒక గుర్తింపు దొరికిందిలే అని సంతృప్తి పొందామన్నమాట. అసలైన విషయం ఏంటంటే ఆడ ప్రిన్సిపల్ సార్ వచ్చేసి ఏం చెప్తున్నాడు అంటే, మా ఆయన సగం వీడియోనే తీసినాడు. ఈ పాప నా ఫ్రెండ్ అనమాట. అసలు ఎంత బరువున్న బ్యాగు పడుతుంది లేస్తుంది, ఎవరు ఒక చేతికి ఇవ్వదు, ఆ పాప ఎత్తుకొని పోతుంది, అంత రెస్పాన్సిబిలిటీ గర్ల్ అయితే అన్నాడు అనమాట. మళ్ళీ వచ్చేసి రేపు ప్రీ కృష్ణాష్టమి రెడీ చేయాలన్నమాట. అంటే మెసేజ్ వచ్చింది ఇందాకే, నేను అసలైన కృష్ణాష్టమికే ఎట్టా రెడీ చేయాలా, లాస్ట్ టైం కంటే మంచిగా క్రియేట్ చేద్దాము, రాధాకృష్ణ వేషం రెండు వేస్తాను నేను వారం రోజుల నుంచి జుట్టు పీక్కుంటా అంటే మధ్యలో మా ఆయన వచ్చేసి కృష్ణాష్టమి రోజు నువ్వు ఒక్కటే చూస్తావు, అదే స్కూల్కి పంపిస్తే అందరు చూస్తారు కదా, ఏమో నువ్వే డిసైడ్ అవ్వు అన్నారు. ఏమో చూడు, ఎంతైనా పండగ పండగే కదండి, మీరు చెప్పండి ఏమంటారు?